విజయవాడలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహావిగ్రహం ఆవిష్కరణకు ఉదయగిరి నియోజకవర్గం నుంచి భారీగా వైసీపీ శ్రేణులు తరలివెళ్లారు. నియోజకవర్గం పది ఆర్టీసీ బస్సులు, ఇతర వాహనాల్లో తరలివెళ్లారు. జలదంకి మండలం జమ్మలపాలెం వద్ద ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి బస్సులకు జెండా ఊపి వాహనాలను పంపించారు. ప్రయాణంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ కార్యక్రమంలో కలిగిరి జెడ్పీటీసీ పాలూరి మాల్యాద్రిరెడ్డి, జిల్లా ప్రచార కార్యదర్శి Iska Madan Mohan Reddy, Z P T C Metarametla Sivaleelamma, society director Kethireddy Ravindrareddy, tahsildar B V Ramanarao, Gurram Jaggayya Naidu, సర్పంచులు బుర్రి శ్రీవేణి, రావి ప్రసాద్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీ వరకే పెట్టారు. ఇప్పుడు రికమెండేషన్లు కావాల్సి వచ్చి ఉండేది సీట్లు కొరకు. మీకే అనేటప్పటికి మీరు ఎంత లేట్ చేసినా పర్వాలేదనే పద్ధతిలో ఉన్నట్టుంది. ఆ విధంగా లేట్ చేసినాము అంటే మొత్తం మీద అక్కడికి చేరిపోతాం. ఆ ఫుడ్ అవి తీసుకునే దగ్గర మాత్రం వెనకబడ్డారు అంటే ఆ గలీజ్ అయిపోయిన తర్వాత తినాల్సి ఉండే ఫుడ్ ఉంటుంది. అది ఆలోచించండి మీరు. బస్సు ఎక్కడ ఆపకుండా పద్ధతిగా అక్కడ లంచ్ ఎక్కడ అరేంజ్ చేసి ఉండరో అక్కడ వరకు ఏ మాత్రం ఆపకుండా పోయేసి మీరు ముందుండాలన్నిటిలో ఉంటే మంచి ఫుడ్ కూడా ఉంటుంది. ఆడ భోంచేసి మళ్ళా మూడు మూడున్నర కల్లా మీరు ప్లేస్కి చేస్తే ఆరు గంటలకి ఆ విగ్రహ ఆవిష్కరణ ఉంటుంది. అది చూసుకొని మళ్ళా మీరు రిటర్న్ కావచ్చు. తర్వాత మీకు ఆ లంచ్ డిన్నర్ కూడా బస్సులోనే అరేంజ్ చేస్తారు. కాబట్టి మీరు ఎక్కడా ఆపకుండా డ్రైవర్ని కూడా ఇబ్బంది పెట్టబాకండి. మీరు హ్యాపీగా ఉండండి, అందరూ హ్యాపీగా పోయేసి వస్తారని ఆశిస్తుంటారు.
సామాజిక సమత సంకల్ప యాత్ర ఏర్పాటు చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, వారు నిజంగా వారి సంకల్పము చాలా బడుగు బలహీన వర్గాలకి ఎంతో మరి సంతోషకరంగా ఉంది ఈరోజు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ఈ కార్యక్రమము వాస్తవంగా గత ప్రభుత్వము దీన్ని ప్రారంభించాలని చెప్పి దాన్ని పేరు చెప్పి మరి ఈ ప్రాజెక్టును ప్రారంభించి దాన్ని తొంగలో దొక్కింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈనాడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యులు దాన్ని గమనించి ఆ లోటును తీర్చి రాష్ట్రంలో ఉండే ఎస్ఎస్ అందరికీ బడుగు బలహీన వర్గాలకు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసినటువంటి సేవ గుర్తు చేస్తూ ఈరోజు అందరిని ఉత్తేజపరుస్తూ ఉల్లాసపరుస్తూ ఈ గొప్ప కార్యాన్ని మరి ఆయన నిర్వహిస్తున్నాడంటే ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరికీ బడుగు బలహీన వర్గాలకు ప్రజలందరికీ కూడా ఎంతో ఆనందకరంగా ఉంటుంది. రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజలు ఇది గుర్తుంచుకుంటారు. బడుగు బలహీన వర్గాలు.
వైఎస్ఆర్ పార్టీని, కాంగ్రెస్ పార్టీని మనం ఆదరించాలా. మన ఓట్ బ్యాంక్ అంతా కూడా వేసి అఖండ విజయంతో మరి పార్టీని గెలిపించాలా. అలా అలాగే మన రాజగోపాల్ రెడ్డి అన్న గారు పని కట్టుకొని ఎంతో శ్రమించి నియోజకవర్గంలో చాలా కష్టపడుతున్నాడు. నియోజకవర్గంలో మరి అట్టడుగున పడిపోయే పరిస్థితులు ఉన్న పార్టీని కష్టపడి ప్రతి మండలాన్ని తిరిగి ప్రతి కార్యకర్తను కలుసుకొని ఎక్కడ కూడా అసంతృప్తులు లేకుండా ప్రతి ఒక్కరిని దగ్గరగా తీసుకు చేస్తున్నాడు. తప్పనిసరిగా వారిని అఖండ విజయంతో మన నియోజకవర్గంలో గెలుస్తాడని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మన సహాయ సహాయ అటువంటి కార్యక్రమాన్ని మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పని కట్టుకొని దాన్ని చేసి శ్రద్ధగా అంత డబ్బును వెచ్చించి మరి బడుగు బలహీన వర్గాలకి ఈ ప్రాజెక్టును మరి అందిస్తున్నాడంటే ఈ రోజు రాష్ట్రంలో అందరికీ సంతోషము.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.